Hi students, welcome to Sree Gagana Coaching centre YouTube channel. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో పాలిటెక్నిక్ web options జరుగుతున్నాయి కదా పాలిసెట్కి సంబంధించి, ఆ web options ఎలా పెట్టుకోవాలి అండ్ బిఫోర్ మనం web options పెట్టే ముందు password జనరేట్ చేసుకోవాలి. ఆ password ఎలా జనరేట్ చేసుకోవాలి, ఒకవేళ మనము password జనరేట్ చేసుకున్న తర్వాత password మర్చిపోతే ఆ password ఎలా మనము అగైన్ రీసెట్ చేసుకోవాలి. అవి కావాలంటే ఒక పని చేద్దాము, ఈ password resetting and loginid వీటికి సపరేట్గా వీడియో కావాలంటే చేద్దాము. బట్ ఈ వీడియోలో ఎక్స్క్లూజివ్గా ఏం చేద్దామంటే web options పెట్టుకునేటప్పుడు మీరు password జనరేట్ చేయడం అయితే కంపల్సరీ. password జనరేట్ చేసుకొని తర్వాత మీరు options సెట్ చేసుకుంటారు కదా, options మీకు నచ్చిన బ్రాంచ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, మీకు నచ్చిన కాలేజ్ ఆర్డర్ ఉంటుంది కదా, ఈ ఆర్డర్ అనేది చాలా ఇంపార్టెంట్ మా. మీకు ఎంత మంచి ర్యాంక్ వచ్చినా ఈ ఆర్డర్లో కానీ ఏమన్నా తేడా జరిగిందంటే మీకు ఎంత మంచి ర్యాంక్ వచ్చినా వేస్టే అన్నమాట. అంటే options అలాట్ అయ్యేటప్పుడు మీకు సీట్ మీరు అనుకున్న సీట్ అయితే రాదు. అందువల్ల మీరు ర్యాంక్ కంటే కూడా మీరు web options పెట్టుకోవడమే చాలా ఇంపార్టెంట్. ఎలా ప్రొసీజర్, ఆ web options ఎలా జాగ్రత్తగా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో మనం చూద్దాము. ఇది మీరు ఫస్ట్ ఈ POLYCET వెబ్సైట్ web ఆప్షన్స్కి ఒక వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ నేను మీకు ఇక్కడ చూపిస్తాను. POLYCET, ఇది వెబ్సైట్ appolycet.nic.in. ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఈ వెబ్సైట్ పెడతాను. ఇక్కడ చూసారు కదా, ఈ జనరేట్ password అని ఉంది కదా, ఇక్కడ ఈ జనరేట్ password దీన్ని క్లిక్ చేస్తే మనకి password జనరేట్ చేసుకోవడం వస్తుంది. ఇలా చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా ఐసిఆర్ ఫామ్ నెంబర్. ఈ ఐసిఆర్ ఫామ్ నెంబర్ అంటే ఏమంటే, ఇది మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి హెల్ప్లైన్ సెంటర్స్కి వెళ్ళినారు కదా, వాళ్ళ సర్టిఫికేట్ అన్నీ వెరిఫై చేసిన తర్వాత మీకు ఒక కాగితం ఇస్తారు, ఒక పేపర్. ఆ పేపర్లో లెఫ్ట్ సైడు ఈ నెంబర్ ఉంటుంది, ఐసిఆర్ నెంబర్ ఫామ్ నెంబర్ అని. ఈ ఐసిఆర్ ఫామ్ నెంబర్ ఆ కాగితంలో ఉంటుంది, ఆ పేపర్లో ఆ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత మీరు POLYCET హాల్ టికెట్ నెంబరు, మీ ర్యాంకు, మీ పుట్టిన డేట్ సర్టిఫికేట్స్లో ఏదైతే ఉందో ఆ డేటు, మంత్, ఇయర్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ క్యాప్చా ఉంది కదా, ఇది ఇక్కడ ఏది కనిపిస్తే ఆ క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేసి ఏం చేయాలి, జనరేట్ password అనేది క్లిక్ చేయాలి. ఈ క్లిక్ చేసిన తర్వాత మీకు ఏమవుతుందంటే, ఈ జనరేట్ password అనేది క్లిక్ చేసిన తర్వాత ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. ఆ పేజ్ ఓపెన్ అయినప్పుడు మీరు ఏం చేయాలంటే, ఇక్కడ ఇది ఉంది కదా, ఈ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ password అనేది మీ ఇష్టం. ఆ password ఎవరికి చెప్పొద్దండి, మీరే ఇక్కడ సెట్ చేసుకోవాలి. అంటే మీరు ఏదో ఒకటి మీ నేమ్ అనుకోండి, మీ నేము లేకపోతే మీ విలేజ్ పేరు, మీ నాన్న పేరు, అలా ఏదైనా నరేష్ అనుకోండి, నరేష్ 1234. ఇడేమైతే ఎంటర్ చేస్తారో కింద అదే ఎంటర్ చేయాలి. ఈ password అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. మీకు ఈజీగా గుర్తుండేది మాత్రమే ఎంటర్ చేసుకోండి. పైన ఏది ఎంటర్ చేస్తామో కింద కూడా అదే ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ మొబైల్ నెంబర్ ఉంది చూడమ్మా, మీరు కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చుంటారో ఆ మొబైల్కి ఒక లాగిన్ ఐడి కూడా వచ్చి ఉంటుంది అనమాట. మీరు కౌన్సిలింగ్కి వెళ్ళినప్పుడు లాగిన్ ఐడి కూడా వచ్చి ఉంటుంది దానికి. అక్కడ ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చినారో కౌన్సిలింగ్లో ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ సేవ్ password అనే దాని మీద దీని మీద క్లిక్ చేయండి. సేవ్ password మీద క్లిక్ చేయండి. ఆ క్లిక్ చేసిన తర్వాత మీకేమవుతుందంటే you have successfully created password అని చెప్పేసి కింద లాగౌట్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ లాగౌట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. లాగౌట్ చేసిన తర్వాత మీరేం చేస్తారంటే, లాగౌట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు లాగిన్ అంటే ఫస్ట్ స్టెప్ ఇంతకుముందు మనం చేసిందంతా జనరేట్ password. జనరేట్ password చేసిన తర్వాత అక్కడ లాగౌట్ అని ఉంటుంది, అది లాగౌట్ కొట్టి నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చేయాలి, లాగిన్ అని కొట్టాలి. ఈ లాగిన్ కొట్టినప్పుడు ఈ లాగిన్ ఐడి ఉంది కదా ఇక్కడ, ఈ లాగిన్లో ఈ లాగిన్ ఐడి అనేది మీ మొబైల్ నెంబర్కి మీరు సర్టిఫికేట్లు ఏ రోజైతే వెరిఫై చేసుకున్నారో ఆ రోజు మీకు మొబైల్ నెంబర్కి లాగిన్ ఐడి వచ్చి ఉంటుంది. ఒకవేళ మీకు లాగిన్ ఐడి కానీ రాకపోయి ఉంటే, మీకు రాకపోతే మీరేం చేయాలంటే, మీరు ఒక మొబైల్ నెంబరు వాళ్ళు ఇచ్చి ఉంటారు. ఇక్కడ లాగిన్ ఐడి ఉంది, ఇది get record information POLYCET number code all documents send to, ఇది దేనికంటే ఇది forget password అయితే password కానీ మర్చిపోయి ఉంటే, అదే లాగిన్ ఐడి కానీ మర్చిపోయి ఉంటే ఇక్కడే ఉంది generate login AP POLYCET hall ticket number code 01 ఏడుందో చూడండి. For login ID, login ID అంటే 01 కొట్టాలి. ఇక్కడ ఇక్కడ ఎగ్జాంపుల్ ఇచ్చినారు చూడమా, AP POLYCET numeric code specified by ఈ ఫోన్ నెంబర్ ఉంది చూడమ్మా. ఇక్కడ చూసినారు కదా ఫోన్ నెంబర్, ఇక్కడ ఏదైతే ఫోన్ నెంబర్ ఉందో ఆ ఫోన్ నెంబర్కి మీ హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఉంది కదా, హాల్ టికెట్ నెంబర్ స్పేస్ ఇచ్చేసి 01, your POLYCET hall ticket number, example AP POLYCET space 01 space మీ హాల్ టికెట్ నెంబర్. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇది ఎగ్జాంపుల్ చూడండి. ఈ ఫోన్ నెంబర్ ఉంది కదా, ఈ ఫోన్ నెంబర్కి మీరేం మెసేజ్ చేయాలి, మీ మొబైల్ రిజిస్టర్డ్ మొబైల్లో నుంచి AP POLYCET space 01, ఇది ఎందుకోసము లాగిన్ ఐడి కానీ మర్చిపోయి ఉంటే 01 స్పేస్ తర్వాత మీ హాల్ టికెట్ నెంబర్ కొడితే మీకు లాగిన్ ఐడి అనేది మీ సెల్కి వస్తుంది. ఎప్పుడు కౌన్సిలింగ్ రోజు కానీ రాకపోయింటే, ఒకవేళ మెసేజ్ వచ్చి డిలీట్ అయిపోయింటే ఈ ప్రొసీజర్ ఈ ఫోన్ నెంబర్కి ఈ విధంగా కానీ మీరు మెసేజ్ పంపిస్తే ఈ ప్లేస్లో మీ హాల్ టికెట్ నెంబర్ పంపించాలి. ఈ ప్లేస్లో ఎక్కడున్న ప్లేస్లో పంపిస్తే మీ సెల్కి మళ్ళీ లాగిన్ ఐడి వస్తుంది. ఆ లాగిన్ ఐడి ఇక్కడ ఎంటర్ చేయండి. లేదు ఆల్రెడీ మీకు వచ్చుంటే మళ్ళీ ఈ ప్రొసీజర్ పోవాల్సిన అవసరం లేదు. లాగిన్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేయండి. అండ్ మీరు ఏదైతే password జనరేట్ చేసుకున్నారు కదా, ఫస్టే జనరేట్ చేసుకోమన్న password, ఆ జనరేట్ చేసుకున్న password ని ఇక్కడ ఎంటర్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ కనిపిస్తూ ఉన్న క్యూఆర్ ఏదో క్యాప్చా ఏదైతే ఉందో ఆ క్యాప్చాని ఇక్కడ ఎంటర్ చేసి సైన్ ఇన్ అని చెప్పి క్లిక్ చేయాలి. ఓకేనా? ఆ సైన్ ఇన్ అని క్లిక్ చేసిన వెంటనే మీకు ఏమవుతుందంటే ఈ విధంగా ఒక పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. సైన్ ఇన్ అని క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక పేజ్ ఓపెన్ అయ్యి కిందకి బాటంలో వస్తే మీ సెల్కి ఒక ఓటీపీ వచ్చి ఉంటుంది. ఆ ఓటీపీ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ టిక్ మార్క్ ఉంది, I declare that అని ఉంది కదా, ఇక్కడ టిక్ మార్క్ పెట్టండి. ఇక్కడ మీ మొబైల్కి వచ్చిన ఓటీపీ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి click here for option entry ఇది ఏదైతే ఉందో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఏమవుతుందంటే మీకు ఇలా పేజ్ ఓపెన్ అయ్యి డిస్టిక్లు అడుగుతుంది. అంటే మీరు ఏ డిస్టిక్లో ఉండే కాలేజెస్ని options పెట్టుకోవాలి అనుకుంటారో ఆ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు చిత్తూరు కావాలంటే చిత్తూరు, నాకు చిత్తూరుతో పాటు కడపలో ఉండే కాలేజెస్ కూడా కావాలంటే కడప, లేదు ఇవేమి వద్దు అనుకోండి, నీకు ఓన్లీ అనంతపురం ఒకటే కావాలనుకో ఓన్లీ అనంతపురం ఒకటే క్లిక్ చేస్తే టిక్ మార్క్ ఇచ్చి ఈ డిస్ప్లే ఆప్షన్ కొడితే ఓన్లీ ఈ డిస్టిక్లో ఉన్న కాలేజెస్ మాత్రమే మనకి చూపిస్తుంది. లేదు సార్ నేను ఒక 2-3 జిల్లాలు నాకు కావాలి, నాకు చిత్తూరు కావాలి, కడపలో ఉండే కాలేజీ కావాలి, కర్నూలులో కావాలి, నెక్స్ట్ గుంటూరులో ఉండే అంటే మీకు ఏ జిల్లాలో ఉండేవి కావాలో కాలేజీలు, మీరు ఏ జిల్లాలో అయితే జాయిన్ అవ్వాలనుకున్నారో వాటన్నిటిని టిక్ పెట్టి డిస్ప్లే ఆప్షన్ ఎంట్రీ అనే దాని మీద క్లిక్ చేస్తే మీకు ఏమవుతుందంటే ఈ విధంగా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అంటే మనం సెలెక్ట్ చేసిన డిస్టిక్స్ ఉన్నాయి కదా, ఆ డిస్టిక్లో ఉన్న కాలేజెస్ అనమాట. ఇక్కడ కోడ్లు మాత్రమే ఉంటాయి, కాలేజీ కోడ్లు ఉంటాయి, కాలేజీ పేరు ఉండదు. అందుకనేసి మీరు ఏ కోడ్ ఏ కాలేజీ నేమ్ కావాలంటే దీని మీద వచ్చి మౌస్తో ఇలా క్లిక్ చేసినారనుకో అప్పుడు పెద్దగా డిస్ప్లే అవుతుంది, కాలేజీ నేమ్ అంతా కూడా డిస్ప్లే అవుతుంది. అంటే కోడ్లు మనకి ఏ కాలేజీ అని తెలుసుకోవాలంటే ఆ కోడ్స్ మీద వచ్చి అలా మౌస్ని అలా క్లిక్ చేస్తే ఆ కాలేజీ నేమ్ డిస్ప్లే అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఆ కాలేజీ నేమ్స్ డిస్ప్లే అయిన తర్వాత మీరు చేయాల్సింది ఏమంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు నచ్చిన కాలేజీ ఇది అనుకున్నాం, ఇదేదో కాలేజీ ఏసీఈ కాలేజీ మీకు బాగా ఇష్టం. నేను ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. ఇక్కడ ఎస్వి గవర్నమెంట్ పాలిటెక్నిక్ అంటే ఎస్విటిపి అని ఉంటుంది. మీకు ఆ కోడ్స్ కావాలంటే కూడా చూపిస్తాను. షో డెస్క్టాప్, ఈ వెబ్సైట్లో హోమ్లో list of college codes and colleges, ఇలా ఒక లిస్ట్ ఉంది కదా. ఈ లిస్ట్లో మీకు కాలేజీ కోడు, కాలేజీ పేరు, అక్కడ బ్రాంచ్కి సంబంధించిన కోడ్ కూడా ఉంటుంది. అది డౌన్లోడ్ చేసుకొని అది ఇవి కాలేజ్. ఇప్పుడు ఏసీఈ అంటే ఆ కాలేజీ పేరు ఆదర్శ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, అది ప్లేస్ ఎక్కడ ఉంది, ఏ డిస్టిక్లో ఉంది, అది ఆంధ్ర యూనివర్సిటీ రీజనా, ఎస్వి యూనివర్సిటీ రీజనా, అది గవర్నమెంట్ కాలేజా ప్రైవేట్ కాలేజా, అక్కడ ఏమేమి బ్రాంచెస్ ఉన్నాయి, ఇక్కడ ఫీజు ఎన్ని సీట్లు ఉన్నాయి, ఫీజు ఎంత. ఇప్పుడు రేషన్ కార్డు ఉండే వాళ్ళకి లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండే వాళ్ళకి ఈ ఫీజు గవర్నమెంటే పే చేస్తుంది, మీరేం టెన్షన్ పడద్దండి. ప్రైవేట్ కాలేజీలో అయినా ఫీజు గవర్నమెంటే పే చేస్తుంది. ఇది గవర్నమెంట్ కాలేజెస్ అనమాట. ఇవి ఇక్కడ GOV అని ఉండేటివి 4700, ఇది కూడా గవర్నమెంటే పే చేస్తుంది ఫీజు. మీకు ఏ కాలేజీలో చేరినా రేషన్ కార్డు కానీ లేదా ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఉంటే గవర్నమెంటే మీకు ఆ ఫీజు అనేది పే చేయడం జరుగుతుంది. కాబట్టి మీకు కాలేజీ ఏ కాలేజీ కావాలనేది ఈ లిస్ట్ ఇచ్చినారు కదా, ఈ లిస్ట్లో మీరు డీటెయిల్గా చెక్ చేసుకోండి. డిస్టిక్ వైజ్గా ఉంది. మీకు ఇది కావాలంటే ఎక్సెల్ షీటు నేను వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో పెట్టున్నాను. అండ్ దీన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా ప్రొసీజర్ కూడా చెప్పున్నాను. లేదు మీరు మొబైల్లో డైరెక్ట్గా ఈ ఎక్సెల్ ఫైల్నే మీరు డౌన్లోడ్ చేసుకోవాలంటే నేను Sree Gagana digital class room అనే ప్లే స్టోర్, మీ మొబైల్లో ప్లే స్టోర్లో Sree Gagana digital class room అనే యాప్ ఉంటుంది. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే అక్కడ మీకు లెఫ్ట్ సైడ్ మెనూ బటన్ ఉంటుంది, ఆడ చూస్తే మీ ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. దాని మీద ఏం క్లిక్ చేస్తే మీకు ఫ్రీ మెటీరియల్ అని ఉంటుంది. ఆ ఫ్రీ మెటీరియల్లో ఈ ఫైల్ పెట్టుంటాను, దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. కాలేజీ కోర్స్ లిస్ట్ అని చెప్పి ఒక ఫైల్ పెట్టుంటాను. ఆ ఫైల్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను చూడండి. మీరు మొబైల్లో డౌన్లోడ్, ఇది సిస్టంలో మొబైల్లో వెళ్తే ఈ లెఫ్ట్ సైడ్ 3 లైన్స్ ఉంటాయి మీ మొబైల్లో, అక్కడ మెటీరియల్ అనేసి ఉంటుంది, ఫ్రీ మెటీరియల్ అనేసి అని కంటెంట్లో ఫ్రీ మెటీరియల్. ఈ ఫ్రీ మెటీరియల్లో మీకు ఏమైనా ఉంటే డాక్యుమెంట్స్లో నేను పెట్టుంటాను. ఏమైనా పెడతానంటే మీకు అది కూడా చూపించేస్తాను. Polytechnic colleges list in AP, దీంట్లో ఈ కాలేజెస్ లిస్ట్ మీకు యాడ్ చేస్తున్నాను. You can download free of cost, మీరు డబ్బులు ఏం పే చేయాల్సిన అవసరం లేదు. ఫ్రీగానే దీని మీద క్లిక్ చేస్తే అసలు మీకు ఏమైనా డౌట్ ఉంటే మీ మొబైల్లో ఆ యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని డౌట్ ఉంటే ఇన్స్టిట్యూట్ నెంబర్కి కాల్ చేయండి, మీకు ప్రొసీజర్ చెప్తాం ఎలా యాప్ డౌన్లోడ్ చేసుకోవాలని. లేదా మీ ప్లే స్టోర్లో Sree Gagana digital class room అని క్లిక్ చేయండి, మీకు options అయితే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని. ఓకేనా? ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తామా. మీకు నచ్చిన కాలేజీ ఏదైతే ఉందో ఆ కాలేజీ కోడ్ చూసుకోండి. ఆ డిస్టిక్ మీరు సెలెక్ట్ చేసుకున్న డిస్టిక్లే ఇక్కడ డిస్ప్లే అవుతాయి. అంటే కన్ఫ్యూజన్ ఉండకూడదు అనుకుంటే లిమిటెడ్గా ఉండే డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. మీకు కృష్ణా డిస్టిక్ కావాలంటే కృష్ణా, గుంటూరు కావాలంటే గుంటూరు, అలా లిమిటెడ్గా సెలెక్ట్ చేసుకోండి. ఎక్కువ చేసుకుంటే లిస్ట్ పెద్దదైపోతుంది. సరే, మీ సరౌండింగ్లో ఉండే డిస్టిక్ నచ్చిన డిస్టిక్ సెలెక్ట్ చేసుకొని ఆ డిస్టిక్లో ఉన్న కాలేజ్ ఏదైతే ఉంటుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఇది అనుకున్నాం కాలేజీ, ఇది ఎస్విటిపినో ఏదో ఎస్వి గవర్నమెంట్ వాళ్ళకో లేదంటే ఎంబీటీఎస్ఓ కాకినాడ కాలేజ్ ఏదో ఆ కోడ్ ఉంటుంది. దాన్ని నేరుగా నీకు నచ్చిన బ్రాంచ్ ఏదో, నీకు ఆ కాలేజీలో ఈసీ బ్రాంచ్ నచ్చింది అనుకో ఈసీకి 1E, లేదు ట్రిపుల్ ఈ బ్రాంచ్ నచ్చింది అనుకో ట్రిపుల్ ఈకి 1E, ఇది రెండో ఆప్షన్ అనుకుంటే దీనికి 2E. లేదు నాకు వద్దు సార్, నాకు ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి నాకు కంప్యూటర్స్ కావాలంటే ఈ కాలేజీలో కంప్యూటర్స్ లేదు చూడండి, ఇక్కడ వైట్గా ఉంటేనే ఆ కాలేజీలో ఆ బ్రాంచ్ ఉన్నట్టు, లేదంటే ఆ కాలేజీలో ఆ బ్రాంచ్ లేదు అని. అంటే కొన్ని కాలేజెస్కి కొన్ని బ్రాంచ్లు మాత్రమే ఉంటాయి. అందువల్ల ఆ కాలేజీలో మీకు ఆ బ్రాంచ్, మీకు కావాల్సిన బ్రాంచ్ ఉందా లేదా చూసుకొని నెంబర్స్ ఇచ్చుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొకటి మెయిన్ ఇప్పుడు చెప్పబోయే పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే web options గురించి కావాలంటే మీకు కావాలంటే మేము ఫ్రీగానే గైడ్ చేస్తాం. మీరు ఇన్స్టిట్యూట్ నెంబర్స్కి కాల్ చేసినట్టే నేను ఫ్రీగా ఉన్న టైంలో రేపు మార్నింగ్ 11 o'clock అలా 10:30 ఆ టైం నుంచి రేపు కంప్లీట్గా కూడా మీకు web options కి సంబంధించి ఏం డౌట్స్ ఉన్నా సరే మనము ఇన్స్టిట్యూట్ నెంబర్స్ కాల్ చేస్తే మీకు గైడ్ చేస్తామా ఈ ఆప్షన్స్లో ఎలా సెట్ చేసుకోవాలని. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చెప్పబోయే పాయింట్ చాలా ఇంపార్టెంట్ చూడండి. ఒక అబ్బాయికి కంప్యూటర్ సైన్స్ మాత్రమే కావాలి, అది సిఎంఈ అని కోడ్ ఉంటాయి. ఈసీఈ కావాలంటే ఈ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఈసీ అని ఉంటుంది. ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ట్రిపుల్ అనే కోడ్ ఉంటుంది. నెక్స్ట్ సివిల్ అయితే సిఐవి అని ఉంటుంది. Next college codes, college branch codes అన్నాం కదా, కాలేజ్ కోడ్స్ కాకుండా బ్రాంచ్ కోడ్స్ కూడా ఉన్నాయి. సైట్ చూపిస్తాను మీకు. లిస్ట్ ఆఫ్ కోర్సెస్, ఇవి కోడ్స్ అనమాట. ఎంఈసి అని ఉంటే మెకానికల్ అని అర్థము. నెక్స్ట్ ఇలా ఏఐ అని ఉంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని అర్థం. ఇలా కాలేజెస్లో ఏ బ్రాంచ్ కావాలో ఆ బ్రాంచ్ కోడ్ ఫుల్ ఫామ్, ఇక్కడ ఫుల్ ఫామ్ లేదు కదా, మనం ఇక్కడ ఆప్షన్స్లో ఇక్కడ ఫుల్గా లేదు. ఇక్కడ ఐఎన్ఎఫ్ అని ఉంది. ఐఎన్ఎఫ్ అంటే ఏమి, ఎంఐఎన్ మైనింగ్, పీసీటీ అంటే ఏమి, ఆర్ఏసి అంటే ఏమి, ఇవన్నీ కూడా ఆ ఫుల్ ఫామ్స్ ఇక్కడ నేను చూపించే దాంట్లో ఉంటాయి. ఏఎఫ్టి అంటే ఏమి, ఏఆర్సి అంటే ఏమి, అలా బ్రాంచ్ నేమ్స్. ఓకే, ఇప్పుడు నాకు సిఎంఈనే కావాలి, నాకు వేరే బ్రాంచే వద్దు అని అనుకున్నప్పుడు నేనేం చేయాలంటే సిఎంఈ ఉండే కాలేజ్, ఇక్కడ దీంట్లో సిఎంఈ లేదు, ఓకే పక్కన పెడేద్దాం. ఏడిటిపి అనే కాలేజ్ సిఎంఈ ఉంది, దానికి 1. ఈ కాలేజ్ నాకు ఓకే అనుకుంటే దానికి 1. లేదు ఇంకా సిఎంఈ ఉండే, ఇవన్నీ సిఎంఈ ఉండే కాలేజెస్, ఇదంతా సిఎంఈ ఉండే కాలేజెస్ ఆ డిస్టిక్లో, మీ ఊర్లో, మీ ఊరికి అంటే మీ డిస్టిక్లో. అప్పుడు వీటిలల్లో ఏది టాప్ అనుకుంటావో నువ్వు, అంటే ఏ కాలేజీ టాప్ అనుకుంటావో, నేను ఈ కాలేజ్ ఇది టాప్ అంటే దీనికి 1 ఇవ్వాలి, లేకపోతే ఇది టాప్ అనుకుంటే ఇది 2 ఇవ్వాలి, దీనికి 1 ఇవ్వాలి, ఇది టాప్ అనుకుంటే దానికి 3 ఆర్డరు. అంటే మనం ఏది కంప్యూటర్ ఏం చేస్తున్నా, మనం ఫస్ట్ ఇచ్చింది, సెకండ్ ఇచ్చింది, థర్డ్ ఇచ్చింది, ఫోర్త్ నెంబర్లు ఇస్తున్నాం కదా, ఈ నెంబర్ కంప్యూటర్ చెక్ చేసుకుంటూ వస్తుంది. నువ్వు నెంబర్ 1 ఇచ్చిన కాలేజీలో సీటు ఉందా నీ ర్యాంక్కి నీ క్యాస్ట్కి, లేదు అంటే కిందకు వస్తుంది. నువ్వు రెండో ఆప్షన్ ఏదైతే ఇచ్చినావో ఆ కాలేజీలో చెక్ చేస్తుంది. అక్కడ సీట్ లేదంటే నువ్వు మూడో ఆప్షన్ ఇచ్చినావు కదా, ఈ కాలేజీలో సీట్ ఉందా లేదా నీ క్యాస్ట్కి నీ ర్యాంక్కి చెక్ చేస్తుంది. ఉనిందనుకో అప్పుడు ఈ కాలేజీలో ఈ బ్రాంచ్ని నీకు అలాట్ చేసేస్తుంది. కింద ఉండే వాటిని అది ఇంకా చెక్ చేయదు. నువ్వు కింద ఇది బాగా మంచి కాలేజు కానీ నువ్వు ఆర్డర్ ప్రకారం ఇక్కడ పెట్టలేదు, అప్పుడు ఏమవుతుందంటే అమ్మా, ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ కాలేజీ నీకు వచ్చే అవకాశం ఉన్నా కూడా నువ్వు వేరే కాలేజీ ఇక్కడ పెట్టడం వల్ల నీకు ఇది అలాట్ అయిపోయినప్పుడు ఈ కింద వాటిని కంప్యూటర్ అనేది చెక్ చేయదు.
అందువల్ల ఈ ఆర్డరు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. నువ్వు 1 ఏది ఇస్తున్నావు, 2 ఏది ఇస్తున్నావు, 3 ఏది ఇస్తున్నావు అనేది నువ్వు ఫస్ట్ ఇచ్చిన ఆప్షన్ నీకు నీ ర్యాంక్కి రాకపోయినా కూడా నీకు అది మంచి కాలేజ్ అన్నప్పుడు నువ్వు ఇవ్వడంలో తప్పేమీ లేదు. ఎందుకంటే కంప్యూటర్ నీకు ఇది రానప్పుడు కిందకు వస్తుంది కదా ఆటోమేటిక్గా, నువ్వే ఫిక్స్ అయిపోకూడదు. అంటే నాకు పలానా కాలేజీ నా ర్యాంక్కి రాదు అందుకని నేను దానికి 1 ఎందుకు ఇచ్చేది అని నువ్వు అనుకోవద్దు. నీకు వచ్చినా రాకపోయినా నీ కాలేజీ అది ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు నువ్వు నెంబర్ 1 ఇచ్చుకో. ఇలాంటివన్నీ కూడా అక్కడ సైట్లో పోయి ఎక్స్పెరిమెంట్లు చేయొద్దండి మీరు. మీలాంటి వాళ్ళ కోసము మన ఎస్బిటిటి వాళ్ళు ఏం చేశారంటే ఒక ఆప్షన్ ఫామ్ కూడా ఇచ్చినారు. ఇక్కడ స్పోర్ట్స్ ఎన్సిసి, ఇక్కడ ఒక college codes, manual option entry అని. ఈ మాన్యువల్ ఆప్షన్ ఎంట్రీ ఫామ్ ఎందుకంటే మిమ్మల్ని రాసుకోవడానికి వాళ్ళు ఇచ్చినారు. ఒకటోది ఏ డిస్టిక్లో ఏ కాలేజీలో ఏ కోర్స్ అనుకున్నావు, రెండో ఆప్షను ఇది రాకపోతే ఏది అని అనుకుని ఇది ముందుగానే రాసుకోమని చెప్తున్నారు వాళ్ళు. ఇలా డౌన్లోడ్ చేసుకుని దీన్ని, లేదా మీ నోట్బుక్లో ఒక పేపర్లో ఫస్ట్ ఆప్షన్ ఏ డిస్టిక్, పాలిటెక్నిక్ కాలేజ్ కోడ్ ఏమి, ఏ కోర్సు. ఇప్పుడు ఏడనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు జస్ట్ ఒక ఇది నేను రాసి చూపిస్తాను. నాకు డిస్టిక్ చిత్తూరు, చిత్తూరులో పాలిటెక్నిక్ కాలేజ్ ఎస్విటిపి అంటే ఎస్వి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజీలో ఫస్ట్ నేను సిఎంఈ కావాలనుకుంటా, అది ఒకటో ఆప్షన్. రెండోది సేమ్ డిస్టిక్లో సేమ్ కాలేజీలో నేను ఈసీఈ కావాలనుకుంటా, దానికి రెండో ఆప్షన్ ఇవ్వాలి. మూడోది ఏం కావాలనుకో సేమ్ డిస్టిక్ సేమ్ కాలేజీలో తర్వాత నేను మెకానికల్ కావాలనుకుంటా, తర్వాత ట్రిపుల్ ఈ కావాలనుకుంటా. ఈ విధంగా ఆప్షన్స్ నెంబర్లో ముందుగానే రాసుకుంటా ఒక పేపర్లో. డైరెక్ట్గా ఇంక వెళ్ళేసి మనము ఏం చేస్తాం, ఇక్కడ అదే విధంగా ఇక్కడ నెంబరింగ్స్ అనేటివి ఇచ్చుకుంటాం. ఒకసారి ఇచ్చిన నెంబర్ని ఇంకొక దానికి ఇవ్వకూడదు, గుర్తుపెట్టుకోండి. నెంబర్ రిపీట్ కాకూడదు. ఎందుకు ఈసీకి 1 ఇచ్చి వేరే కాలేజీలో మళ్ళీ ట్రిపుల్ ఈకి 1 అని ఇవ్వకూడదు. అంటే ఒకసారి ఇచ్చిన నెంబర్ని రెండోసారి అది తీసుకోదు, ఓకేనా? ఇది మెయిన్ ఇంపార్టెంటు. ఇలా మనము ముందుగా రాసి పెట్టుకో ఉంటే ఒకటోది ఏది, రెండోది ఏది, మూడోది ఏది, నాలుగోది ఏది అని రాసి పెట్టుకో ఉంటే ఇక్కడ web options ఇవ్వడం అనేది చాలా ఈజీగా అయిపోతుంది అనమాట.
ఓకేనా, అర్థమైందా? ఒకవేళ మీకు దీంట్లో ఏదైనా కన్ఫ్యూజన్ ఉన్నా, డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా మనం ఏం చేస్తామంటే మీరు ఇన్స్టిట్యూట్ నెంబర్కి కాల్ చేస్తే మీకు options అనేటివి ఎలా పెట్టుకోవాలనేది మీకు గైడ్ అయితే చేయగలుగుతాం. And list of colleges district వైజ్గా కూడా నేను మీకు ఫిల్టర్ చేసి పెడతాను సపరేట్గా. ఇది ఇక్కడ ఆల్రెడీ మన దగ్గర లిస్ట్ ఆఫ్ కాలేజెస్ ఇక్కడ ఓపెన్ చేసినాం కదా. ఇప్పుడు వెస్ట్ గోదావరి అంతా అనుకోండి, ఇవన్నీ మీరు ఫిల్టర్ చేసుకోవడం మీకు కష్టం అనిపిస్తే నేను డిస్టిక్ వైజ్గా మీకు ఇలా షార్ట్ లిస్ట్ చేసి డిస్టిక్ వైజ్గా పెడతాను. ఇది ఈస్ట్ గోదావరి అంతా కూడా ఇక్కడ వరకు ఒక లిస్టు, మిగతా కాలేజెస్ అంటే అలా మనం రీజన్ వైజ్గా మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్లో ఉన్న కాలేజెస్ ఈజీగా చెక్ చేసుకోవడానికి ఉంటుంది. మళ్ళీ ఇంత పెద్ద లిస్టు మొత్తం మనకు ఆల్మోస్ట్ ఎన్ని కాలేజీలు ఉన్నాయి చూడండి, గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ అంతా కలిపి చాలా కాలేజెస్ ఉన్నాయి. అంటే విత్ బ్రాంచెస్తో కలిపి దగ్గర దగ్గర 250 దాకా ఉన్నాయమ్మా కాలేజెస్. గవర్నమెంట్ 84 దాకా ఉన్నాయి, 170 ప్లస్ ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి. ఇలా options ఇచ్చిన తర్వాత మీరు ఏం చేయాలంటే మీరు ఎన్నైనా ఇచ్చుకోవచ్చు, 20, 30, 40 options దాకా ఇచ్చుకోవచ్చు. అయిన తర్వాత ఇక్కడ హాల్ టికెట్ నెంబర్, మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి సేవ్ అనే ఆప్షన్ కొట్టాలి. ఓకేనా? సేవ్ అనే options కొడితే మీకు పైన ఒక మెసేజ్ చూపిస్తుంది, ఏది ఒక 20 options సేవ్ అయినా అని చెప్పి. సేవ్ చేసిన తర్వాత మీరు వ్యూ అండ్ ప్రింట్ అని కొట్టాలి. ఈ వ్యూ అండ్ ప్రింట్ కొడితే మనం ఏవైతే లిస్ట్ సేవ్ చేసుకున్నామో ఆ విధంగా 1, 2 ఫస్ట్ ఆప్షన్ ఏమి ఇచ్చినాడు ఈ అబ్బాయి, ఈ కాలేజీలో ఈసీ ఇచ్చినాడు. ఇది రాకపోతే కంప్యూటర్ ఏం చేస్తుంది, నువ్వు రెండో ఆప్షన్ ఏది ఇచ్చినావు దాన్ని చెక్ చేస్తుంది. నీ క్యాస్ట్కి నీ ర్యాంక్కి ఇది రాకపోయింది అనుకో, నువ్వు మూడో ఆప్షన్ ఏమి ఇచ్చినావు అని ఇక్కడ చెక్ చేస్తుంది. ఇలా చెక్ చేసుకుంటూ వచ్చి ఒకవేళ మూడో ఆప్షన్ నువ్వు ఇచ్చింది నీ ర్యాంక్కి నీ క్యాస్ట్కి ఖాళీ ఉందనుకో ఈ కాలేజీలో, అప్పుడు ఇక్కడ ఈ కాలేజీ నీకు అలాట్ చేసేసి కంప్యూటర్ కింద ఉండే వాటిని ఇంకా చెక్ చేయదు. ఓకేనా? ఒకవేళ నీ బ్యాడ్ లక్, నీ ర్యాంక్ 1,00,000 ఉంది, నీ ర్యాంక్ 1,00,000 ఉన్నప్పుడు నువ్వేం చేయాలంటే నెంబర్ ఆఫ్ options ఎక్కువ ఇవ్వడం మంచిది. ఎందుకంటే నువ్వు ఒక 10 ఇచ్చి ఆగిపోయినావు అనుకో, నీ ర్యాంక్కి వీటిలో ఏది ఖాళీగా లేవు, ఏది రాలేదు, నువ్వు 11 ఆప్షను ఏం పెట్టలేదు, అందువల్ల నీకు అసలు సీటే అలాట్ కాదు. ఎందుకు నువ్వు పెట్టుకున్నది 10 పెట్టుకున్నావు, ఈ 10 పెట్టుకున్న దాంట్లో ఖాళీ లేదు సీటు. నువ్వు నీ ర్యాంకు ఎంత 1,00,000 ర్యాంక్ వచ్చింది, 70,000 ర్యాంక్ వచ్చింది. నువ్వు టాప్ కాలేజెస్లో ఈసీఈ సిఎస్సినే పెట్టుకున్నావు, నీ ర్యాంక్కి నువ్వు పెట్టుకున్న కాలేజెస్ ఏమీ రానప్పుడు ఇంకా కంప్యూటర్ నీకు ఎటువంటి సీట్ అలాట్మెంట్ అనేది చెయ్యదు. అందువల్ల బెటర్ మీరు ఏం చేయాలంటే ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఎక్కువ ఏం పెట్టుకుని ఫ్రీయే కదా, మీకు డబ్బులు ఏం లేదు కదా. మీరు 100 ఆప్షన్ దాకా ఇటు పెట్టుకుంటా పోవచ్చు, అటు 100 కాలేజీ దాకా పెట్టుకుంటా వెళ్ళాలి. కానీ options పెట్టుకునేటప్పుడు జాగ్రత్త చూడండి, మీకు ఏ కాలేజీ కావాలో అవి మాత్రమే పెట్టుకోండి. ఈ కాలేజీలో ఈ బ్రాంచ్ లేదు, అదే కాలేజీలో వేరే బ్రాంచ్, ఇది రాకపోతే నెక్స్ట్ ఏది, ఇది రాకపోతే నెక్స్ట్ ఏది, ఇది రాకపోతే అనే వర్డ్ని మైండ్లో పెట్టుకొని నెక్స్ట్ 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 అని కిందకి పెట్టుకుంటా పోండి. ఒక 30, 40, 50 కూడా పెట్టుకోండి. ఎక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు, మంచి టాప్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు మీరు ఒక 20 options పెట్టుకున్నా సరిపోతుంది. కానీ ఆ ఆర్డర్ అనేది బాగా ఆలోచించి నీట్గా పెట్టుకోండి. నేను తెలియకుండా ఏడేదో లాస్ట్లో 8వ ప్లేస్లో పెట్టాల్సిన కాలేజీకి ఫస్ట్ ప్లేస్లో పెట్టేసిన అంటే ఈ ఫస్ట్దే ఇచ్చేసింది అనుకో, ఈ కింద ఇంకా మంచి కాలేజ్ ఉంటుంది, అది నీకు అలాట్మెంట్ కాదు. ఎందుకు ఈ ఫస్ట్ దాంతోనే నీకు అలాట్ అయిపోయింది కాబట్టి కిందకి కంప్యూటర్ అనేది చెక్ చేయదుమా. ఇది కంప్యూటరైజ్డ్ options అన్నమాట, మాన్యువల్గా ఎవరు చేయరు, అందుకని కంప్యూటరే చెక్ చేసుకుంటూ వెళ్తుంది. ఇలా ఈ కాగితం కంపల్సరీగా నువ్వు ప్రింట్ తీసి పెట్టుకోండి, ఎందుకంటే నువ్వు సేవ్ చేసిన options నీకు ఎవిడెన్స్ అన్నమాట. ఇలా వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అక్కడ లాగౌట్ అని ఉంటుంది, లాగౌట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడే లాగౌట్ అని ఉంటుంది, ఈ లాగౌట్ మీద క్లిక్ చేస్తే ఆడ సేవ్ అండ్ లాగౌట్ కన్ఫర్మ్ అని ఉంటుంది. కన్ఫర్మ్ కొట్టద్దండి, సేవ్ అండ్ లాగౌట్నే క్లిక్ చేయండి. మీరు కన్ఫర్మ్ చేస్తే options ఫ్రీజ్ అయిపోతాయి, అందువల్ల కన్ఫర్మ్ కొట్టద్దండి. సేవ్ అండ్ లాగౌట్ అనే ఆప్షన్నే క్లిక్ చేయండి. కన్ఫర్మేషన్ అనేది కంప్యూటర్ ఆటోమేటిక్గా లాస్ట్ డేట్ అయిపోయినప్పుడు మీకు 7, 8, 9, 10 ఈ 4 రోజులు ఏమి ఇచ్చినారో ఆటోమేటిక్ లాస్ట్ డేట్ అదే కన్ఫర్మ్ చేసుకుంటుంది, కంప్యూటరే కన్ఫర్మ్ చేసుకుంటుంది అనమాట. ఓకేనా? ఇంకేమైనా ఫర్దర్గా మీకు ఎలాంటి డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా నేను మీకు రేపు ఆఫ్టర్నూన్ అంతా కూడా అవైలబిలిటీలో ఉంటాను. మీకు ఎనీ డౌట్స్ మీకు కావాలి అనేసి అంటే సాటర్డే మనము ఆఫ్టర్నూను 2 to 5 వరకు లైవ్లోనే ఉంటాను మన ఛానల్లో. ఆ లైవ్ ద్వారా మీరు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ నేను మీకు క్లారిఫై చేస్తాము. రేపు afternoon 2 to 5 we can conduct a live. మనం లైవ్ ద్వారా ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకుందాం. ఓకేనా? All the best.